మనం పట్టించుకోవాల్సిన అవసరమా లేదు. మన గురించి అనుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది అంటుంటారు, మా కుటుంబంలో మన మన కుటుంబంలో ఉన్న వాళ్ళే మన గురించి అప్పుడప్పుడు ఎత్తి చూపిస్తూ అంటారు, చెడుగా మాట్లాడుతున్నాడు, అయినా పర్వాలేదు. ఎందుకంటే క్రీస్తు ప్రేమ, క్రీస్తు ప్రేమ మనం ఏం చేయాలి తెలుసా? ముందుకు నడిపించాలి తప్ప వారి గురించి మనం తప్పుగా తక్కువగా మాట్లాడడానికి వీలు లేదు. అందుకే దేవుడు ఎంత కనికరం కలిగిన వాడంటే ఆయన చెప్తున్నాడు చూడండి. ఎందుకు చెప్తున్నాడు తెలుసా ఈ మాట? ఇరవై ఒక వచనం మనకు చెప్తుంది, క్రీస్తు కొరకు, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడ్డాడు, మీ కొరకు బాధపడ్డాడు. మీకు ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? పోయి మనకి క్రీస్తుకి ఏదైనా సంబంధం ఉందా? సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి మన కొరకు ఎందుకు బాధపడాలి? కానీ ఏదైనా ఎవరైనా ఒక మాట అంటే మీరు బాధపడుతున్నారే, ఎవరైనా ఏదైనా అంటే అయ్యో నా మనసు నొచ్చుకుందని చాలామంది దేవునికి దూరం అయిపోతున్నారు. మనుషులు బట్టి దేవునికి దూరం అయిపోతున్నారు. ఈరోజు మనుషులు బట్టి సంఘానికి దూరం అయిపోతున్నారు. మనుషులు బట్టి అంటే సంఘంలో మాట్లాడుకోవడం మానేస్తున్నాం. మనుషులు బట్టి మన వారితో కలవడం మానేస్తున్నాం. మనుషులు బట్టి ఏం చేస్తున్నాం తెలుసా? ఎడాపెడా మనము ముఖాన్ని చాటేస్తున్నాం. అయితే దేవుడు చెప్తున్నాడు ఈరోజు ఏంటో తెలుసా? ఎవరో నీకోసమో ప్రాణం పెట్టాడో ఆయన చూసి కదా ఇలా ఆయన చూసి కదా ఈ సన్నిధికి వచ్చావు, ఆయన చూసి కదా నువ్వు దేవుని దగ్గరికి వచ్చావు, ఆయన చూసి కూడా దేవుని దగ్గర తెలుసుకున్నావు నువ్వు. మరి మనుషుని బట్టి నువ్వు బాప్తిసం పొందావా? మనుషుని బట్టి నువ్వు మారు మనసు పొందావా? మనుషుని బట్టి నీ జీవితాన్ని క్రీస్తుకి ఇచ్చావా? ఎవరిని బట్టి నీ జీవితాన్ని క్రీస్తుకి అప్పగించుకున్నావు? దేవుని బట్టే కదా. మరి దేవుని బట్టి నీవు నీ జీవితాన్ని మలుచుకొని మార్చుకొని దేవునికి నువ్వు ఇచ్చినప్పుడు ఇతరులు నీ గురించి మాట్లాడితే ఎందుకు నువ్వు బాధపడాలి? ఎందుకు నువ్వు వేదన పడాలి? ఒకవేళ ఎవరైనా నిన్ను గురించి ఏదైనా అన్నారా, బాధపడారా? ఏం చేద్దాం తెలుసా? దేవుని సన్నిధికి వచ్చి, ప్రభా అతను అతను నన్ను ఇలా అన్నాడు ప్రభా, క్షమించు ప్రభా. ఏమడుగుదాం? క్షమించు ప్రభా, అతనికి క్షమాపణ గుణాన్ని ప్రభా అని దేవుని దగ్గర అడుగుదాం. నువ్వు నిందించ నీవు నిందించబడితే దేవుడు సంతోషం. క్రీస్తు కూడా.